Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 13 ఏప్రిల్ 2025. ఈ మార్కెట్ ఉదయం 7 గంటలకి స్టార్ట్ అవుతుంది. 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర పిల్లర్ నెంబర్ A943 నుండి లెఫ్ట్ సైడ్కి 2 కిలోమీటర్ల దూరంలో బబ్బుగూడ ఏజేఏ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ వారం మార్కెట్కు గేదెలు ఎక్కువగానే వచ్చినవి చూడొచ్చు. ముర్రా, జాఫరాబాది, బన్నీ, సోలాపూర్ గేదెలు వచ్చినవి. ఈ మార్కెట్కు ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 7 నెలలు, 8 నెలలు సూడిగల గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు సూడి ప్లస్ పాలు ఇచ్చే గేదెలు కూడా వస్తుంటాయి చూడొచ్చు. ఈ మార్కెట్లో గేదెను కొన్న తర్వాత గేదె సూడి పరీక్ష కొరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. పరీక్ష చేసినందుకు 100 రూపాయలు తీసుకుంటారు. ఈ మార్కెట్లో గేదెల ధర వచ్చేసి 60,000 నుండి 70,000, 80,000, 1,00,000, 1,10,000, 1,20,000 వరకు ఉంటాయి. గేదె ధర వచ్చేసి బ్రీడ్, లాక్టేషన్, సైజ్, మిల్క్ కెపాసిటీని బట్టి వాటి ధర అనేది ఆధారపడి ఉంటుంది.
వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది.
ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్ అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి.